హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి Pune Maharashtra government తెలుగు చూస్తూ ఉన్నాము. పద్య తోరణము అనేటువంటి 17వ లెసను బాలభారతిలోనిది. సంభాషించండి, వినండి, చెప్పండి అనేటువంటి దాంట్లో వేప రుచి ఏమిటి, అలాంటి రుచి కలిగినటువంటి మరికొన్నింటిని చెప్పండి. వేప రుచి చేదుగా ఉంటుంది, కాకరకాయ చేదుగా ఉంటుంది. అల్పుడు అని ఎవరిని అంటారు? అల్పబుద్ధి కలవాడు లేనిపోని డాంబికాలకు పలుకుతారు. ఉత్తముడు మాత్రము తన గొప్పతనాన్ని దాచి అందరిలో మధురంగా మాట్లాడతాడు. వృక్షమునకు ఆధారం ఏది? వృక్షమునకు ఆధారము వేర్లు. ఆలోచించండి, చెప్పండి, రాయండి అనే దాంట్లో పద్యాల ఆధారంగా క్రింది ప్రశ్నలకు సమాధానాలని రాయండి. తినగా తినగా తీయగా ఉండేది వేప. సాధనమున పనులు సమకూరు ధరలోన అనేటువంటి భూమి లోపల. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకునది చల్లగాను, గుణవంతుని చెరచువాడు కుత్సిసుండు. పై పద్యాన్ని చెప్పినటువంటి కవి వేమన. ఒక్కొక్క వాక్యములో సమాధానాలు రాయండి. పనులు ఎప్పుడు సమకూరుతాయి? సాధనము చేయటం వలన ఈ భూమి మీద ఎంతటి కార్యమునైనాను సాధించవచ్చును. ఎవరు డాంబికాలు పలుకుతారు? అల్పుడు ఎప్పుడు డాంబికాలు పలుకుతాడు? చెట్టును పాడు చేయనది ఏది? వేరును ఆశ్రయించినటువంటి పురుగు వృక్షమును చెట్టును నశింపచేయును. కొండ అద్దమందు ఎలా కనిపిస్తుంది? కొండ అద్దమందు చిన్నదిగా కనిపిస్తుంది. 3-4 వాక్యాల్లో సమాధానాలను రాయండి. సాధన వలననే పనులు సమకూరుతుంది అని ఎట్లు చెప్పగలవు? పాడగా పాడగా రాగము మధురంగా మారుతుంది. తినగా తినగా వేపాకు తీయగా అనిపించుతుంది. అదేవిధంగా మనము సాధనం చేయటం వలన ఈ భూమి మీద ఎంతటి కార్యమునైనా సులువుగా సాధించవచ్చు. ఉత్తముని గుణము ఎట్లుండి నన్ను కవి ఉదాహరించను. అల్పబుద్ధి కలవాడు డాంబికాలు పలుకుతాడు. ఉత్తముడు మాత్రము తన గొప్పతనాన్ని దాచి అందరితో మధురముగా మాట్లాడతాడు. ఎలాగంటే తక్కువ విలువ గల కంచు ఎక్కువ ధ్వని చేయును, ఎక్కువ విలువ గల బంగారము తక్కువ శబ్దము చేయును కదా, అదేవిధంగా అని కవి పలికాడు. దుర్మార్గుడు సజ్జనుని చెడగొట్టునని ఎట్లు చెప్పగలవు? వేరును ఆశ్రయించినటువంటి చీడ పురుగు వృక్షమును కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా. తర్వాత వచ్చేసి వేరు పురుగు జేరి వృక్షంబు జెరుచురా, కొండ అద్దమందు కొంచెమై ఉండుదా. క్రింది పద్యాలను పూరించండి. అనగా అనగా రాగ మతిశయిల్లు చునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు చేరి వృక్షంబు జరచును, చీడ పురుగు జేరి చెట్టు జరచును, కుత్సితుండు జేరి గుణవంతు జరచురా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మూడవ క్వశ్చను, కంటిన్యూషన్ చూడండి. దుర్మార్గుడు సజ్జనుని చెడగొట్టునని ఎట్లు చెప్పగలవు అని ఇచ్చినారు. వేరును ఆశ్రయించినటువంటి చీడ పురుగు వృక్షమును నశింపచేయును, ఆకులను ఆశ్రయించినటువంటి చీడ పురుగు చెట్టును పాడు చేయును. అదేవిధంగా దుర్మార్గుడు గుణవంతుణ్ణి కలిసినటువంటి అతన్ని కూడా నాశనం చేయును అని కవి పలికెను. ఖాళీలను పూరించండి. సాధనమున పనులు సమకూరు ధరలోన. భాషను తెలుసుకుందాము. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. సజ్జనుండు బల్కు చల్లగాను, సజ్జనుండు విశేషణము, చల్లగాను క్రియ. చీడ పురుగు జేరి చెట్టు జెరచు, చీడ విశేషణము, చెట్టు నామవాచకము. కొండ అద్దమందు కొంచెమై ఉండును, అద్దము నామవాచకము. వ్యతిరేక పదాలు రాయండి. సజ్జనుడు దుర్జనుడు, కుత్సితుండు సజ్జనుడు, అధికులు సాధారణము, కొంచెము అధికము. గీత గీసినటువంటి పదాలు ఏ ఏ వాచకానికి చెందినవో రాయండి. సజ్జనుండు బల్కు చల్లగాను, సజ్జనుండు అనేటువంటి మహద్వాచకము. చీడపురుగు జేరి చెట్టు చెరచు, చెట్టు అనేటువంటిది అమహద్వాచకము. కుత్సితుండు జేరి గుణవంతు జెరచు, కుత్సితుండు మహద్వాచకము. కొండ అద్దమందు కొంచెమై ఉండును, కొండ అమహద్వాచకము. సొంత వాక్యాలు రాయండి. సమకూరు సాధనము, సాధన చేసినట్లయితే మనకు అన్నీ సమకూరుతుంది. ఆడంబరము, ఆడంబరమునకు పోయి చిక్కులు తెచ్చుకోరాదు. కుత్సితుండు, కుత్సితుండును దానం, సారీ, కుత్సితుండుకు దానముగా ఉండడమే మంచిది. కుత్సితుండుకు దూరంగా ఉండడమే మంచిది. అధికులు అనివి కాని అలివి సారీ అనివి కాని చోట మనల్ని గురించి అధికులము అని పలుకరాదు. అంటే మనకు మర్యాద లేని చోట వచ్చేసి మనం అధికులము అని చెప్పుకోరాదు. కొదుర ఒడిగి ఉన్నంత మాత్రాన కొదవ కాదు, అంటే తక్కువ కానీ అని కాదు. శతకము అంటే ఏమిటి? శతక లక్షణాలు ఏమిటి? శతకము 100 పద్యములు కలిగినటువంటి గ్రంథమును శతకము అని అంటారు. మనకు బుద్ధి లేదా మంచి గుణములను అలవర్చుకునేటువంటి విధముగా ఉంటాయి శతక లక్షణాలు. అక్కడ బొమ్మలు ఇవ్వడం జరిగింది. క్రింది వాటి పేర్లను రాయండి అని ఇవ్వడం జరిగింది. బకెట్టు, కూజ లేదా మరచంబు అని చెప్పొచ్చు, హారము, బిందె. ఆ యొక్క బొమ్మలకి ఈ విధంగా రాయండి.